నిరంతర సాగు కోసం, మనందరి బాగు కోసం, పసుపు కుంకుమల వెలుగు కోసం, పసడి పచ్చల బతుకు కోసం, రైతన్నల కళ్లల్లో సంతోషం కోసం, అందరి మొహాల్లో ఆనందం కోసం, ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ ఇళ్ల కోసం, అందరూ బాగుపడే సమాజం కోసం, నెల ఒకటిన పింఛన్ల కోసం, ముసలి తల్లిదండ్రుల గెలుపు కోసం, అన్న అమృతహస్తమై ఆకలి తీర్చడం కోసం, ఆకలి దప్పులు లేని అద్భుత సమాజం కోసం, డ్వాక్రా మహిళల విజయం కోసం, సాధికారతకు స్వయం గెలవడం కోసం, చంద్రన్న పెళ్లి కానుకై తలంబ్రాల కోసం, నవ వధువుల పెళ్లి కలల సాకారం కోసం, పారిశ్రామికాంధ్రప్రదేశ్ కోసం, నిరంతర శ్రామికుని లక్ష్య సాధకుని కోసం, పసుపు కుంకుమతో అక్క చెల్లెళ్లు వెలగడం కోసం, నిరంతర వృద్ధితో ప్రతి అతివా గెలుపు కోసం, నిరుద్యోగులు యువనేస్తాలై గెలిచేందుకోసం, ఎన్టీఆర్ విద్యోన్నతితో అగ్రపీఠాన నిలిపేందుకోసం, డిజిటల్ క్లాస్ రూమ్ల విద్యా బోధన కోసం, అక్షరాల అక్షరాల గెలుపు కోసం, నవ్యాంధ్ర నిర్మాణం కోసం, మీ భవిష్యత్తు మా భద్రత కోసం.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో.